మరిగే నీటిలో ఇలా పెసళ్ళు అన్నం వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేయొచ్చు. మరి మరిగే నీటిలో ఈ పెసళ్ళు అన్నంతో రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఆ బౌల్లో నీళ్లు వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా బాగా మరిగిన నీళ్లు ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మరిగే నీటిలో ఈ పెసర్లను అయితే వేసుకోవాలి. ఇలా మరిగే నీళ్లు వేసుకోవడం వల్ల మనకు పెసర్లు తొందరగా నానిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా మనకి ఈ పెసలు అనేది నానిపోతాయి. మనం మార్నింగ్ లేవగానే నానబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ప్లేట్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకి పెసర్లు అయితే నానిపోయాయి. చూసారు కదా, ఇలా బాగా పెసర్లు బాగా నానిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ నానబెట్టుకున్న పెసర్లని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా నీళ్ళేమి లేకుండా వేసుకోవాలి అండి. అలాగే మనం ఏ కప్పుతో పెసలు తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ మనం పెసలు తీసుకున్న కప్పుతో ఒక కప్పు అన్నం అయితే వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. కొంచెం నీళ్ళు, మరి ఎక్కువైతే వేసుకోకూడదు. ఇలా కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. మరీ అంత మెత్తగా అయితే పట్టేసుకోకూడదు. ఇలా కొంచెం బరక బరకగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాంట్లోకి ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకుందాం. ఇలా రెండు స్పూన్లంతా బియ్యం పిండి వేసుకొని ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వల్ల ఈ పెసర్లలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని చేత్తో ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ బియ్యం పిండి, ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో కలిసేలాగా.
ఇలా మొత్తం కలిసేలాగా చేత్తో బాగా కలిపేసుకొని ఇంకా మనం వెంటనే ఈ పునుగులు అనేవి వేసేసుకోవడమే. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఉండేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మరి మనం నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి మనకి నీళ్ళు నీళ్ళు అయిపోతుంది అనమాట. ఈ విధంగా గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వెంటనే ఇంకా మనం నూనె అయితే పెట్టేసుకొని ఇంకా వేసేసుకోవడమే. ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి చిన్న చిన్నగా ఈ విధంగా పునుగులు అనేలాగా వేసేసుకోవాలి, లేదా లావుగా అయినా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఈ పిండిని వచ్చేసి మరీ అంత మెత్తగా పట్టుకోకండి, ఇలా బరక బరకగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా మనకి ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ వేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ ఇంకా మళ్ళీ ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి చూడండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. అన్నం మిగిలితే ఒక్కసారి ఈ విధంగా పెసరపప్పు పెసర్లు అన్నంతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మధ్య మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ రెండు వైపులా ఇంకా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి అండి. మనకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయి పైన. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఈ ఉండలను అయితే తీసేసుకోవడమే. ఇలా ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇలా ఇంకా నూనె అంతా పోయేలాగా పెట్టేసుకొని తీసేసుకోవడమే ప్లేట్లోకి. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. మనం ముందు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి చూడండి.
అన్నం మిగిలితే మటుకు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడాను బాగా కాలేలాగా చూసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన అన్నము పెసర్లతో మనకి బోండాలు లేదా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు ఈ రెసిపీ, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే ఇవి కూడాను. ఇలా ఇంకా అన్నీ కూడాను తీసేసుకొని నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మనకి ఇంక ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. అన్ని పునుగులు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇవి ఒట్టివి కానీ తినేయచ్చు, లేదా కారంతో, లేదంటే ఇలా చట్నీతో మనకు నచ్చిన దాంతో అయితే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తుడుసు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, మనకు బియ్యం పిండి వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నం పెసర్లతో ఈ విధంగా పునుగులు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.